Hello hello,
అది వీడియో ఫస్ట్ delete చేయి. imrankhan video delete చేయి ఫస్ట్.
ఎవరండి ఎవరండి నైట్ టైం నైట్ నీకు అన్నిసార్లు
ఏం ఎవరైతే నీకెందుకు, ఫస్ట్ అయితే ఆ వీడియో delete చేసే వీడియో imrankhan.
ఏ Video delete చేయాలి?
అది పాలాభిషేకం చేసినావు కదా ఆ ఫోటోకి, అది వీడియో delete చేసేసి.
ఎందుకండి, ఏమైంది? దానివల్ల ఏం నష్టం ఏం కలిగింది మీకు?
అది ఏమన్నా జరగను, ఫస్ట్ అయితే వీడియో delete చేయి.
ఫస్ట్ నా నంబర్ ఎవరు ఇచ్చిర్రు మీకు?
ఎవరైనా ఇస్తారు, నీకు ఎందుకు అవన్నీ? ఫస్ట్ అయితే వీడియో delete చేయి.
వీడియో delete చేయము, వినండి ఒకసారి, వీడియో delete చేయము
సరే చెప్తే వినిపించుకో ఆరా బాయ్, ఫస్ట్ వీడియో delete చేయి.
కాదు, దాన్ని
చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలా? ఫస్ట్ వీడియో delete చేయి నువ్వు.
ఇంకా మీకేం నష్టం కలిగింది? నా ఛానల్లో నేను పోస్ట్ చేసుకున్నాను, అభిమానం మీరు
ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు imrankhan వల్ల, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు. నువ్వు చిన్న ప్రాణాలు ఇస్తావా?
మంచిగా మాట్లాడే, గుద్దంతా పగలు కొడతా imran గిమ్రాన్ అని మంచిగా మాట్లాడు, అన్నాను రెస్పెక్ట్.
అవన్నీ నీకు అనవసరం, అవన్నీ నీకు అనవసరం రా. ఫస్ట్ అయితే వీడియో డిలీట్ చేయి, ఎక్కువ మాట్లాడకు నువ్వు, చెప్తున్నా.
ఏమ్రా బాయ్,
ఒక్క ఫోన్ కాల్ చేసినంటే ఉన్న జోనే లేపేస్తారు.
అంత సీన్ లేదు గుద్దాము, అంత సీన్ లేదు నీకు.
ఫస్ట్ చెప్తున్నా, నువ్వు ఫస్ట్ వీడియో అయితే delete చేయరా ఫస్ట్ అయితే.
ఎందుకు delete చేయాలి?
నువ్వు నీ ఛానల్లో వీడియో delete చేయి.
ఎవడురా నైట్ నీకు సుల్లిగా పని లేదు ఏమ్రా, అన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు ఏమ్రా?
అవన్నీ కాదు, అవన్నీ కథలు దింగకు, కానీ ఫస్ట్ వీడియో delete చేయి నువ్వు ఫస్ట్.
గుద్దాము చాలా, ఎవడరా నువ్వు? అలవడా ఫోన్ చేసి కానీ నాకు వీడియో delete చేయని చెప్పడం ఏందిరా? పోలీస్ కంప్లైంట్ ఇస్తా నాటకాలు చేస్తే.
అదంతా నీకు అనవసరం రా బాయ్. ఫస్ట్ అయితే నువ్వు వీడియో delete చేయి, అన్ని కథలు దింగకు.
వీడియో గీడియో delete అయ్యలేదు నీకు అంత సీన్ లేదు నీకు.
నువ్వు ఒక్క ఫోన్ కాల్ చేసినంటే ఉన్న జోన లేపాడు నిన్ను, ఫస్ట్ చెప్తున్నా.
ఇను, నీకు దా వీడియోని ఇంకా ఏం ప్రాబ్లం అయిందో నువ్వు చెప్పు. నీకేమైనా ప్రాబ్లం అయిందంటే చెప్పు. అది ప్రాబ్లం ఏం ప్రాబ్లం అయింది నీకు?
అవునరా బాయ్, నాకు అయింది. నువ్వు ఫోటోకు పాలాభిషేకం చేయడం ఏంద్రా బాయ్? ఫస్ట్ అయితే నువ్వు వీడియో డిలీట్.
నా ఇష్టం రా, నేను అభిమానం రా ఆయనకి, డయాడ్ ఫ్యాన్ రా నేను బాయ్.
అరే అది నువ్వు పెద్ద దేవుడేం కాదురా బాయ్ వాడు. నువ్వు ఫస్ట్ అయితే వీడియో డిలీట్ చేయి, అవన్నీ కథలు దింగకు.
ఏ మంచిగా మాట్లాడరా గుద్దాము, దేవుడు కాదు అది కాదు, సుల్లిగా మంచిగా మాట్లాడరా,
ఒక్క ఫోన్ కాల్ చేసినంటే ఉన్న జోన లేపాడు తింటారు, ఫస్ట్ చెప్తున్నా.
అంత సీన్ లేదు.
నువ్వు ఫస్ట్ delete చేయరా బాయ్, వీడియో delete చేయి. రేపు మార్నింగ్ వరకు ఏం జరుగుతుందో చూడు నువ్వు, ఫస్ట్ చెప్తున్నా నీకు.
ఏమన్నా జరిగిన వీడియో అయితే delete చేసేలేదు, ఏం చేసుకుంటావు చేసుకో పోరా బాయ్.
రేపు చూద్దాం, సరే చూద్దాం. నువ్వు ఫస్ట్ అయితే వీడియో delete చేయరా బాయ్, డిలీట్ చేయి వీడియో.
ఎందుకురా ఎవడరా నువ్వు ఏడుంటావు? సో గాయస్ మళ్ళీ వినండి, మళ్ళీ కాల్ చేస్తాడు, చేస్తానే ఉన్నాడు కంటిన్యూగా కాల్ అయితే ఇదో మళ్ళీ వచ్చింది. So welcome back to Hello Ramu03. Hey guys, hi hello నమస్తే అందరికీ. సో ఏంటంటే నేను చెప్పేదైతే చివరి వరకు కంప్లీట్గా వినండి. సో ఏం జరిగింది ఏమనేది క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో నిన్నైతే మనమైతే ఒక పాలాభిషేకం వీడియో అయితే చేసినాం కదా అన్న గురించి. సో దాని గురించి అయితే నాకైతే నైట్ నీకైతే ఒకటే calls, minimum 200-300 calls అయితే వచ్చినాయి.
అందరూ ఇట్లే ఉన్నారు వాళ్ళు. సో అన్న అయితే, అన్న love you అన్న, imran అన్న, thank you so much imran అన్న, నీకు మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా హోల్ హార్టెడ్గా.
బట్ ఏంటంటే బ్యాడ్ లక్ ఏంటంటే మా పెద్దమ్మ కూతురికి అయితే బాగుండలేదు.
ఎందుకంటే.
బట్ హాస్పిటల్కి పోయినాం మనం నైట్లో, ఫోన్ ఇక్కడ ఇంట్లో పెట్టేసి. బట్ కంటిన్యూగా కాల్స్ వస్తానే ఉండే, సైలెంట్లో పెట్టాను. ఇప్పుడు వచ్చి చూస్తే మళ్ళీ కంటిన్యూ కాల్స్ వచ్చాయి. సో ఆ వీడియో అయితే delete చేయమని చెప్పేసి అంటున్నారు. బట్ ఎవరు ఏమనేది మనకైతే తెలీదు. బట్ imran అన్న గురించి అయితే మనం వీడియో చేసినాం, ఎందుకంటే అన్నకి డైరెక్ట్ ఫ్యాన్ కాబట్టి. సో ఇట్లాంటి వాళ్ళని నేనైతే ఇప్పుడైతే కంప్లైంట్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను. ఎందుకోసం అంటే ఇప్పుడు వాళ్ళకి ఆ వీడియో వల్ల ఏమైనా నష్టం కలిగితే మనం వీడియో delete చేస్తాం. సో నేను నాకు ఇష్టంగా నేను చేసిన ఆ వీడియో వల్ల ఏం ప్రాబ్లం ఏంటి? ప్రాబ్లం అయితే ఏం లేదు కదా. సో అట్లాంటప్పుడు వీడియో delete చేయని ఎందుకు అనాలబ్బా? సో అందుకనే నేనైతే ఇప్పుడైతే కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను. సో ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నానంటే ఇట్లా ఇప్పుడు ఆ వీడియో గురించి ఎవరికి ప్రాబ్లం లేదు. సో మనం డైరెక్ట్ ఫ్యాన్ కాబట్టి మన ఇష్టం అది. మన ఛానల్లో మనం మన డబ్బులు పెట్టి మనం పోస్ట్ చేసినప్పుడు తనకేం నష్టము? సో తన నంబర్ పెడతా ఉంటే, బట్ ఏంటంటే నంబర్ కంటే కంప్లైంట్ ఇస్తేనే చాలా బాగుంటుంది. సో చేయాలి. ఇప్పుడు అయితే తక్కువ చేసిన, నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ చేస్తాను పాలాభిషేకము. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు చూసి కాసి నెక్స్ట్ టైం మళ్ళీ మాట్లాడొద్దు. సో అందుకనే సో మీరు కానీ imran అన్న ఫ్యాన్స్ అయితే ఈ వీడియో మాత్రం డెఫినెట్గా షేర్ చేయండి అందరికీ. సో అండ్ ఇంకోటి ఏమంటే మెయిన్ ముఖ్యంగా నాకైతే అసలు మెంటల్ అంటే మెంటల్ కోపం వచ్చేసింది. ఎందుకంటే చాలా బూతులు మస్తు ఇది అనిపించింది, కానీ మాట్లాడలేకపోయినా. ఎందుకంటే ఈ వీడియో చిన్న పిల్లలు చూడొచ్చు, పెద్దోళ్ళు చూడొచ్చు, అందుకనే నేనైతే బూతులు ఎక్కువ మాట్లాడలేకపోయినాను. చాలా కోపం అసలు ఎలా మాట్లాడుతుండంటే అన్న గురించి అయితే ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుండు. సో imran అన్న ఫ్యాన్స్ అయితే గట్టిగా వేసుకోండి. ఇప్పుడు ఎవరైతే ఫోన్ చేసినారో ఇట్లాంటి వాడికి. సో ఇంకా ఏమంటున్నాడంటే నాకైతే మొత్తం హైదరాబాద్లో మొత్తం తెలుసు, అసలు నువ్వు ఉండలేవు, హైదరాబాద్లో ఎట్లా తిరుగుతావు, ఎక్కడ ఉంటావు, అక్కడి ఇంకా నేను ఎత్తుకొని వెళ్ళిపోతానని చెప్పేసి ఏం మాట్లాడతాడు. నేనైతే ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే ఏం చేసుకుంటాడో చేసుకునేవాడు. నేనైతే వీడియో అయితే డిలీట్ చేయను. మళ్ళీ ఇంకా నేనైతే ఎక్కువ ఈసారి తక్కువ చేసిన, నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ చేస్తాను. ఎందుకంటే సో ఇట్లాంటి వాళ్ళు ఇలా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మన imran అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో, ఇట్లాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారో, ఎలా మీరు కామెంట్ చేస్తారో మీ ఊహకే వదిలేస్తున్నా. ఎందుకంటే ఈ వీడియో డిలీట్ చేయమని అంటున్నా, ఎందుకోసం డిలీట్ చేయాలి? నేనేం చేసినాను? ఇప్పుడు నా డబ్బులతోటి నేను చేసినాను, అది నా ఇష్టం. అది ఇప్పుడు ఆ వీడియో వల్ల ఎవరికైనా ఇబ్బంది అవుతుందా? లేదు కదా. సమాజానికి ఏమైనా నష్టం కలుగుతుందా? లేదు కదా. నేను అభిమానంతో నేను చేసిన వీడియో డిలీట్ చేయని చెప్పడానికి తనేవుడు నాకు, అంతే కదా. ఇప్పుడు వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అవుతుందంటే నిజంగా మనం తీసేద్దాం వీడియో. ఎందుకంటే ఒక సమాజంలో దాన్ని ఇంకా నష్టం కలుగుతుందంటే మనం తీసేద్దాము. అసలు దాన్ని ఇంకా ఏం ప్రాబ్లం లేదు. అట్లాంటప్పుడు వీడియో డిలీట్ చేయండి, నేను ఎందుకు డిలీట్ చేయాలి? అందుకని నేనైతే ఇప్పుడైతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను. సో ఎందుకు వెళ్తున్నానంటే నాకైతే ఒకటే ఇన్ని కాల్స్ 300 కాల్స్ అయితే వచ్చినా నాకు ఇన్ని కాల్స్ వస్తే నాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే ఇంకా మీకు ఏమేమి తిట్టిండు అనేది నేనైతే చూపించలేకపోయినా. ఎందుకోసం అంటే ఇప్పుడు అక్కడ మేము ఉండే దగ్గర ఎందుకంటే అందరూ ఫ్యామిలీలు ఉంటారు. సో అట్లాంటప్పుడు అక్కడ మాట్లాడొద్దు కదా గలీజు. సో అందుకని ఇక్కడికైతే తీసుకొచ్చి మీ అందరికీ చూపించాలని చెప్పేసి, వాడికి తెలీదు వీడియో తీస్తున్నాం అన్నట్టు. సో అరాంసరంగా బుక్ అయిపోయిండు మనసుగా. ఏమేమి మాట్లాడినాడో క్లీన్గా మీరైతే చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది.
హలో,
హలో
నువ్వు ఫస్ట్ వీడియో డిలీట్ చేయరా బాయ్, మంచిగా చెప్తే అర్థం కాదా నీకు?
ఇను ఒకసారి వీడియో అయితే ఇను ఫస్ట్ సీదా సీదా చెప్తున్నా.
నువ్వేంది నాకు చెప్పేది?
ఇను
నువ్వేంది నాకు చెప్పేది? చెప్తుంటే అర్థం కదారా నీకు?
ఇను ఇను ఫస్ట్.
మంచి మాటలు చెప్తుంటే అర్థం కాదా నీకు? ఫస్ట్ వీడియో డిలీట్ చేయి.
అరే నాటకాలు పోలీస్ కంప్లైంట్ ఇస్తా, నాటకాలు చేసినా అంటే ఎవడరా ఫోన్ చేయమని చెప్పింది నీకే సుల్లిగా?
పిలుచుకోరా, నీకు చేతనైతే చేసుకో. నా గురించి నీకు తెలియదు.
నువ్వు ఎవడన్నా కావచ్చు, నాకు సంబంధం లేదు. గుద్దా మూసుకొని నువ్వు ఏడన్నా ఫోన్ పెట్టాలి అంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తా, కన్ఫర్మ్ చెప్తున్నా. మళ్ళీ ఇప్పుడే నువ్వే రిస్క్లో పడతావు.
పిలుచుకోపోరా, నీకు ఇష్టం.
నిన్న ఇను నీ నంబర్ గింబర్ అన్నీ పెట్టేస్తా, మళ్ళీ యూట్యూబ్లో పెట్టేస్తా, సీదా సీదా చెప్తున్నా.
ఏం కావాలో ఎవరికైనా సరే కంప్లైంట్ చేస్తున్నా, ఏం పీకాలో చెప్తున్నా కదా. నువ్వు ఏ హైదరాబాద్ ఏడున్నావు కొడుకని ఇది ఒక్క ఫోన్ కాల్ చేస్తా నేను పడదింగుతారు.
ఇప్పుడు మంచిగా మాట్లాడరు ఏ సుల్లిగా, మంచిగా ఏమ్రా ఆ కొడక గిడక మాట్లాడుతున్నావు, మంచిగా మాట్లాడరా.
ఒక్కటే ఒక్క ఫోన్ కాల్.
గుద్దా పలిచిందారా?
నువ్వు ఏంద్రా నాకు చెప్పేది?
మాట్లాడుతున్నావు అసలు? ఏం దా చూసుకుందాం దా, వస్తావా అంతానం దమ్ముంటే?
చూసుకునే వీడియో అసలు వీడియో ఎందుకు డిలీట్ చేయ?
రారా నువ్వు చూసుకుంటా. రేపు నేను చెప్తున్నా నీకు, రేపు సాయంత్రం లోపు వీడియో డిలీట్ చేయలేవు అనుకో, ఏం జరుగుతుందో అది తర్వాత చెప్పాలనే చెప్పలేను.
అరే నువ్వు ఏం చేసుకుంటావు, నేను ఏం చేసుకుంటావు చేసుకో, ఏం చేసుకుంటావు చేసుకో, నేనైతే వీడియో డిలీట్ చేయను.
ఫస్ట్ చెప్తున్నా.
ఏం పిక్కుంటావు పిక్కో లాస్ట్, ఓకేనా? సో నాకైతే ఇప్పుడు ఇక్కడ ఎందుకు తీసుకొచ్చినా నేనంటే, ఇంట్లో అయితే చాలా కాల్స్ వచ్చినాయి, బట్ అక్కడ ఎందుకు చూపించలేకపోయినా, ఎందుకంటే అక్కడంతా ఫ్యామిలీ ఉంటారు, రికార్డ్ చేసుకోలేకపోయినా నేనైతే. సో ఇక్కడ అట్లానే చెప్పేసి కాల్ చేస్తున్నాను చెప్పేసి కంటిన్యూగా కాల్ చేస్తున్నాను, ఇక్కడ తీసుకొచ్చిన. అలాగే నిన్నైతే వీడియో అయితే మనం అప్లోడ్ చేసినాం కదా, అన్నది పాలాభిషేకం చేయించినాం కదా. సో ఆ వీడియోకి అయితే చాలామంది సపోర్ట్ చేసిర్రు, thank you, thank you so much. Like me support ఇలాగే కావాలి. అండ్ ఇంకోటి ఏమంటే ఇప్పుడు నేనైతే సో ఎందుకు ఇప్పుడు ఆ వీడియో వల్ల తినికి ఏం నష్టం కలుగుతుంది, తినికైతే ఏం నష్టం కలగట్లేదు కదా. సో అట్లాంటప్పుడు నా డబ్బులతో నేను చేసినప్పుడు ఏంటి? సో ఇట్లాంటి వాడిని ఏమంటారో imran అన్న ఫ్యాన్స్ అయితే ఏమని మీరు కామెంట్ చేస్తారో చేయండి. ఎందుకంటే నేనైతే డెఫినెట్గా అబ్బాయి మీద అయితే కంప్లైంట్ ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నానంటే సో ఇలా అంతా ఎవరు కానీ చేయొద్దు, ఎందుకంటే ఇప్పుడు పర్సనల్ అది వాళ్ళ ఇష్ట ప్రకారం చేసుకుంటారు. వీళ్ళకి నష్టం ఏమైనా కలిగితే చెప్పండి. నష్టం నేను అడుగుతా ఉన్నాను ఏమని, నీకు దాన్ని ఇంకా ఏం నష్టం ఉందంటే అబ్బాయి ఒకటే అంటుండు, వీడియో అయితే ఫస్ట్ డిలీట్ చేయి, వీడియో అయితే ఫస్ట్ ఓన్లీ డిలీట్ తప్ప వేరే మాట వస్తుంది, తిడతా ఉన్నాడు. మళ్ళీ నాకు మళ్ళా రాజకీయ నాయకులు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని రకరకాలుగా మాట్లాడుతుండు. ఎవరు ఏమన్నా తెలిసినా సరే నేనైతే వీడియో డిలీట్ చేసేలేదు రాబాయ్, ఏం చేసుకుంటావో చేసుకో, సీదా సీదా చెప్తున్నా నీకే, ఎవడైతే ఫోన్ చేసినా నీకే చెప్తున్నా, వీడియో అయితే డిలీట్ చేయండి, నేను ఏం చేసుకుంటావో చేసుకో, ఒకటే మాట నీకే. అండ్ ఇంకోటి ఏమంటే నేనైతే ఇప్పుడు అండ్ ఈ వీడియో మీద ఆ అబ్బాయి మీద అయితే నేనైతే కంప్లైంట్ ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నాను ఏమని మీ అందరికీ తెలుసు కదా, ఇలా అంతా మాట్లాడితే ఎవరు కానీ ఊరుకోరు. సో చాలా బాధాకరం, నాకైతే మస్తు హర్ట్ అనిపించింది. ఎందుకంటే నేను ఇష్టం తన ఎంతో కష్టం పడి ఈ వీడియో చేస్తే, సో దాన్ని వీడియో డిలీట్ చేయాలంటే ఎట్లా అనిపిస్తుంది? ఎవరైనా సరే మీరు కానీ అభిమానులు ఉంటారు కదా, మీకు కానీ వాళ్ళని అభిమానం ఇచ్చేటప్పుడు ఇలా డిలీట్ చేయాలంటే ఎంత బాధ, మీరు ఒకసారి ఆలోచించండి ఎంత బాధ అనిపిస్తుందో. సో నేను గాయస్ ఒకటే చెప్తాను అందరికీ, ఇట్లాంటి వాడిని ఏం చేస్తారో వీడియో అయితే అందరికి షేర్, మీరు లైక్ చేయకున్నా పర్లేదు వీడియో మాత్రం అందరికి షేర్ చేయండి, ఎందుకంటే తెలియాలి ఏం జరిగింది ఏమనేది. రకరకాలుగా మాట్లాడిండు, అది అనుకోకుండా నేను రికార్డ్ అయితే చేసుకోలేదు వీడియోని. అండ్ నేను అందరికీ ఒకటే చెప్తా, ఈ వీడియో షేర్ చేయండి, మీకు ఏమనిపించిందో కామెంట్లో తెలియపరచండి.